నమస్తే, Vannela టీవీకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి మండలం కరటికొండ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మొక్కలు నాటే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా టీడీపీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, గుత్తి పామిడి ఇన్ఛార్జి గుమ్మనూరు ఈశ్వర్ హాజరయ్యారు. అనంతరం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, జిల్లా టీడీపీ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్, గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ లబ్ధిదారుల పొలములో మామిడి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ఎకరాలలో పండ్ల తోటల పెంపకంను ప్రోత్సహించే విధంగా మహాత్మా గాంధీ జాతి ఉపాధి హామీ పథకం కింద రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పండ్ల మొక్కలను అందజేస్తుందని అన్నారు. మండల వ్యాప్తంగా రెండు వందల యాభై ఎకరాలలో పండ్ల తోటలను పెంచాలని రైతులకు ప్రోత్సాహకాలు అందిస్తున్నారు. మొదటి విడతగా నూట యాభై ఎకరాలలో వివిధ రకాల పండ్ల మొక్కలను నాటడం జాతీయ ఉపాధి హామీ పథకం కింద కూలీలను భాగస్వాములను చేస్తూ ప్రభుత్వము చర్యలు చేపట్టింది. కావున పెద్ద ఎత్తున రైతులు ఈ పథకం కింద పండ్ల తోటలు పెంపకం చేపట్టి జిల్లాను హార్టికల్చర్ హబ్గా దేశంలోనే ప్రథమ స్థానంలో నిలబెట్టాలని రైతులను ఉత్తేజపరిచారు. ఈ కార్యక్రమంలో రైతులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇంకో చెట్టు కాడ ఇంకో లీడర్లను పెట్టండి.
ఊదరే చేయలేకపోయి
నా శ్రీకాంత్ అన్న నీళ్లు పోసేది కాదు, మట్టి వేసేది పెట్టుకోవాలి చూసా? ఆ చెట్టు కాడ కొంతమందిని పెట్టండి అట్లా వాళ్ళ.
కింద పోయింది చెట్టు.
ఇంకా నాటల్లో సరిపోయింది.
మూడేస్తే ఉడికి రాదు మళ్ళీ మీరు కూడా. ఇట్లా.
మరియు మండలంలో ఉన్న మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అధికారులకు అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండ్ల మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన మండలంలో దాదాపు నలభై ఒక్క ఎకరాలకి.
ఆ, అబ్బాయి ఈశ్వర్ గారికి, అలాగే ఆ, జిల్లా అధ్యక్షులు వెంకట శివుడు గారికి, ఆ, అలాగే మనకు ఇక్కడ గుట్టి గుత్తికోట ఆ, అడ్వైజర్ మేడం గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధి హామీ సిబ్బందికి, అలాగే ఇక్కడ మనకు విచ్చేసినటువంటి ఉపాధి హామీ ఆ, కూలీలందరికీ కూడా, అలాగే పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలండి. ఈరోజు ఆ, మనకు స్టేట్ వైడ్గా.
మన ఈశ్వర్ గారు, ఆర్డీఓ గారు, ఎంపీడీఓ, వివిధ అధికారులందరికీ, అదేవిధంగా బాచుపల్లె రైతులకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమము రైతుల కోసం ఈ పథకాన్ని పెట్టినందుకు మనమంతా ఒక ఆనందించాలి. ఎందుకంటే కేవలం ఏదో ప్రభుత్వం పథకం వస్తుంది కదా అని దానిను మొక్కలు నాటి ఇలాగ ఒక ఫిఫ్టీ పర్సెంట్ జరగడం జరుగుతుంది. అలా కాకోకుండా అదే ఉపాధిగా మనం తెలుసుకొని ముందుకు పోతే గిన చాలా ఆనందంగా ఉంటుంది. రైతులకు అది ఒక పెద్ద జీవనోపాధి అవుతుంది. ఒకసారి ఇప్పుడు చంద్రాయుడు ఇక్కడ మెయిన్ రోడ్డుకు ఒక నలభై లక్షలు యాభై లక్షల ఎకరా ఉంటుంది. ఇట్లా దాంట్లోనే చెట్లు నాటినాడంటే ఇంకా ఇందాక ఎంపీడీఓ గారు చెప్పారు రెండు వందల అరవై ఎకరాలకు టార్గెట్కు నూట అరవై ఎకరాలకే వచ్చారని. అంటే ఇంకా లోపల భూములు మనకి ఇప్పుడున్న పరిస్థితులలో లోపల ఉన్న భూముల్లో కూడా ఎక్కువ నాటుకొని అది ఒక జీవనోపాధిగా తీసుకుంటే ఉపాధి హామీ పథకం కింద చాలా అందరికీ రైతులు ప్రతి ఒక్కరు కూడా ఒక బాగుగా మన కుటుంబాలు బాగుపడే విధంగా ప్రభుత్వం దీనికి తోడ్పాటు చేస్తున్నందుకు మనం దాన్ని కూడా సహకారం తీసుకొని మన జీవనోపాధికి అది తోడు చేసుకుంటేనే మనం ముందుకు పోగలము. ఏదో వస్తుంది కదా మనకేమి గవర్నమెంట్ అనే ఆలోచన పక్కన పెట్టి నిజంగా ప్రభుత్వం నుంచి ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో రైతులకు సంక్షేమం చేసే ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పండ్ల మొక్కలైతేమి అదే విధ విధాలుగా రైతులకు మేలు చేసే విధంగా ముందుకు తీసుకుపోతుంది ఈ కూటమి ప్రభుత్వం. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ రైతాంగం అంతా కూడా బాగా రైతే రాజు అన్నట్లుగా తయారయ్యే పాతకాలం నాటి మాట రావాలి. ఈ రోజున్న పరిస్థితులలో మన జిల్లాకు మన పక్కనే హంద్రీనీవా పోతా ఉంది. ఈ నియోజకవర్గంలో దరిదాపు ఒక పదహైదు పల్లెలకు మాత్రమే సరైన అవకాశం నీళ్ళది హంద్రీనీవాది ఉండదు. కానీ మిగతాదంతా మనకు వాటర్ సోర్సెస్ అవకాశాలు కూడా బలంగా చెరువులు అన్నీ ఉండడం మన రైతాంగానికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకుపోయే విధంగా ఉంది.
ముందున్న నా అక్క, అవ్వ, నా తాతలు, నా అన్న తమ్ముళ్ళందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ వేదిక వేరే సబ్జెక్ట్ గురించి మన ఎంపీ సార్ మాట్లాడతారు. కానీ సబ్జెక్ట్ గురించి ముందు చెప్పాలంటే నేను టూ డేస్ నుంచి అంటే నిన్న మరి ఈరోజు ఎంపీ సార్తో ట్రావెల్ చేస్తున్నాను. ఎంత అదృష్టం చేసుకున్నామంటే, నార్మల్గా అయితే ఏదో ప్రోగ్రామ్కి వచ్చి ఏదో ఫోటో దిగి వెళ్ళిపోయే లీడర్లు చూసింటారు. నిన్నటి నుంచి చూస్తున్నా ఎంపీ సార్ దగ్గర కూర్చొని ఏదైతే మన గుత్తికి కానీ మన గుంటగల్కి డెవలప్ చేస్తే బాగుంటుందని ప్రతిసారి మాట్లాడినప్పుడల్లా ఎంపీ సారు మన కోటకి, గుత్తి కోటకి ఏదో చేస్తే బాగుంటుంది, పామి టౌన్లో ఏం చేస్తే బాగుంటుంది, నా నుంచి ఏదన్నా మీకు సహాయం కావాలంటే చెప్పండి, నా నా ఎంపీ ఫండ్స్ నుంచి మేము చేస్తాము. నిన్నటి నుంచి ఎంపీ సార్ సబ్జెక్టే మాట్లాడినారు కానీ వేరే పర్సనల్గా ఏం మేమేం మాట్లాడలేదు. ఇంతసేపు ఇప్పుడే కూర్చున్నాము, రైతులకి నీళ్ళు ఎలా వస్తుంది, మరి కోటని ఎలా అంటే బెంగళూరులో ఒక ఎగ్జాంపుల్ చెప్పారు సారు, అక్కడ ఒక ప్లేస్లో ఒక ఒక కోటని డెవలప్ చేశారు. అలా మనము గుత్తిని చేస్తే గుత్తి రూపకల్పనే మారిపోతాయి. అలాంటి దానికి నేను ముందుండి చేస్తాను, మనమంతా కలిసి చేద్దామని ఎంపీ సార్ ఈ సబ్జెక్ట్ గురించే మాట్లాడినారు. మనం అదృష్టం చేసుకున్నాము ఇలాంటి ఎంపీ మనకి రావడం. తర్వాత మన కూటమి గురించి చెప్పాలి. ఇది నార్మల్గా అయితే ఇంటింటికి వెళ్ళాలి, కానీ ఇది ఒక మంచి వేదిక. నా అక్క చెల్లెళ్ళు మా వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. అవ అందరికి పెన్షన్లు వస్తున్నాయా? పెన్షన్లు వస్తున్నాయా? ఎంత ఇచ్చినారవా? నాలుగు వేలు. లాస్ట్ టైం ఎంత ఇచ్చేవాళ్ళు? ముందు మూడు వేలు.
అదేవిధంగా మన ఎంపీ గారు కూడా చెప్తారు. అయితే దీనికి సంబంధించి ఈ మధ్య రీసెంట్గా మనము కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ప్లాన్ మన గౌరవ ఎమ్మెల్యే గారి నేతృత్వంలో మనం గౌరవ ఎమ్మెల్యే గారి
గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఈరోజు హార్టికల్చర్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతోటి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ లేబర్ బోర్డు చైర్మన్ అటువంటి వెంకటశివ యాదవ్ గారికి, అన్నయ్య కుమరు జయరాం గారి తనయుడు ఈశ్వర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఏపీడీ గారికి, డిఎల్డిఓ గారికి, బీజేపీ రాష్ట్ర నాయకులు గంగరాజు గారికి, డాక్టర్ హిమబిందు గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి రైతు సోదర సోదరిమణులు, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేసుకున్నాను. అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి నమస్కారం తెలియజేసుకున్నాను. ఈరోజు ప్రత్యేకంగా గతంలో ఎన్నడూ లేని విధంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా మనము నీటి కుంటలు ఏర్పాటు చేసుకోవటము, లేకపోతే ఎక్కడన్నా గ్రామీణ ప్రాంతాల్లో రహదారులు ఏర్పాటు చేసుకోవటము, ఇలాంటి వాటికి మనము డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళం. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరు కూడా జాతీయ ఉపాధి హామీ పథకంలో ఉన్నటువంటి ఈ డబ్బును మన రైతులకు ఉపయోగిస్తే రైతన్నలు బాగుపడతారు, రైతన్నల ద్వారా మనందరికీ కూడా సమస్యలు సద్దుమణుగుతాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్తున్నటువంటి ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమంలో రైతులందరికీ ఉపయోగపడేలాగా మామిడి మొక్కలు కావచ్చు, జామ కావచ్చు, అదేవిధంగా సపోటా కావచ్చు, దానిమ్మ కావచ్చు, లేకపోతే డ్రాగన్ ఫ్రూట్స్ కావచ్చు, వీటన్నిటికి కూడా ఎకరాకు తొంభై వేల నుంచి దాదాపు లక్ష పదివేల రూపాయలు వివిధ మొక్కలకి ఒక రేటు పెట్టారు. వాటిని మనకి రెండు సంవత్సరాల పాటు ఇక్కడ పూర్తిగా వాళ్ళు ఆ చెట్లు పెరిగేదాకా కాపాడడం కోసం కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు రైతులందరికీ మేలు చేసేటువంటి కార్యక్రమం ఈరోజు మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈరోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా దా ఒక లక్ష మంది పైచిలకు ఈరోజు ఈ ఉపాధి హామీ పథకంలో కూలీలు ఈరోజు పాల్గొంటున్నారు. అంటే ఒక్కరోజు లక్ష మంది పాల్గొనడం అనేది ఒకసారి మనం గమనించాలి. అంటే ఎంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం తీసుకొస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఈ యొక్క హార్టికల్చర్ సంబంధించినటువంటి ప్లాంటేషన్ కార్యక్రమం ఈ రోజు మనకి జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు మనం రాష్ట్రంలో ఒకసారి గమనిస్తే దాదాపుగా నలభై రెండు లక్షల పని దినాలను మనం కల్పించిన కల్పి వీళ్ళకి కల్పించగలిగినాం రైతుల కూలీలకు సంబంధించినటువంటి ఈ పనులలో. అదేవిధంగా ఇంకా జాబ్ కార్డు కార్డు హోల్డర్స్ దాదాపు రెండు లక్షల యాభై రెండు వేల మంది పైచిలకు మనకి ఇక్కడ నమోదు అయినటువంటి పరిస్థితి చూస్తాను. గుత్తి మండలానికి వస్తే దాదాపు రెండు వందల యాభై ఎకరాల్లో ఈ హార్టికల్చర్ మొక్కలు పంపిణీ చేసి వాళ్ళని కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఇంకా ఒక వంద ఎకరాల వరకు ఇంకా రావాల్సింది, రైతులు ముందుకు రావాల్సింది. దయచేసి రైతన్నకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజు అనంతపురం కరువు సీమ కాబట్టి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జిల్లా మీద శుద్ధి ఆ దృష్టి సాధించి మనందరికీ కూడా ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయో అన్ని రకాల అవకాశాలు ఇస్తూ ఈ మధ్యనే మీరు చూసే ఉంటారు. అరటి సాగులో ఈరోజు మనం దాదాపుగా రాష్ట్రంలో నంబర్ వన్ పొజిషన్లకు పోవడమే కాదు, ఇరాన్ దేశానికి దాదాపు లక్ష టన్నుల అరటిని మనం ఎగుమతి చేసే స్థాయికి మనం ఈరోజు వెళ్ళినాము. అదేవిధంగా ఈ రోజు మామిడి పండ్లు ఎవరైతే మనం ఇక్కడ పంట తీసుకున్న రైతులందరి కోసం రేటు తక్కువగా ఉందని చెప్పేసి ప్రభుత్వమే నాలుగు రూపాయలు కేజీకి మద్దతు ధర ఇచ్చి ఈ రోజు అందరికీ కూడా సపోర్ట్ చేసి వాళ్ళకి రైతులకు మద్దతు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకొస్తున్నారు. అంటే రైతులు ఏ విధంగా ముందుకెళ్ళాలి, రైతులు ఏ విధంగా ఇబ్బంది పడకుండా ఉండాలనేటువంటి లక్ష్యంతో అన్ని రకాల సహాయ సహకారాలు అందించడమే కాదు, మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఈ రోజు మీరు చూసే ఉంటారు డ్రిప్ ఇరిగేషన్ సంబంధించినటువంటి పరికరాల పంపిణీలో మన అనంతపురం జిల్లా దేశంలోనే రెండవ స్థానంలో వచ్చింది. అంటే ఎంత పెద్ద ఎత్తున డ్రిప్ ఇరిగేషన్ కి మనం అందరూ కూడా ప్రోత్సాహం చేస్తున్నాం ఒకసారి గమనించవలసిందని కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం హంద్రీనీవా కాలువ ద్వారా ఈ రోజు దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వెచ్చించి హంద్రీనీవా కాలువను వెడల్పు చేసే కార్యక్రమం ద్వారా మన జిల్లా సస్యశ్యామలం చేసుకున్నటువంటి ఒక ఆలోచనతో మనం ముందుకెళ్తున్నాం. ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టేటువంటి పరిస్థితి మన అనంతపురం జిల్లాలో ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఒక భరోసా ఇస్తుంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వారందరికీ కూడా అతి త్వరలోనే అన్నదాత సుఖీభవ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా విడతల వారీగా ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. అదేవిధంగా ఈ రోజు మనం చూస్తా ఉన్నాం ఈ రైతు సంబంధించినటువంటి అనేక భూసార పరీక్షలు చేయడం కానీ, లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రంలో మీకు కావాల్సినటువంటి టెక్నికల్ గా ఎలాంటి ముందుకు వెళ్ళాలంటే ఆలోచనతో కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజు బొప్పాయి చూస్తున్నాం మనము. ఈ పప్పాయి వచ్చి దాదాపుగా దేశంలోనే నంబర్ వన్ ప్లేస్ లో మనం అనంతపురం ఉంది. ఈ రోజు ఢిల్లీ మార్కెట్కి వెళ్తే ఎక్కడి నుంచి వచ్చింది బొప్పాయి అంటే మొత్తం అనంతపురం జిల్లా మీద చెప్తున్నారు. అంటే ఇంత పంటలు మనం సాగు చేస్తున్నామంటే మనకి కావాల్సింది మనం శ్రమ పడేదానికి మనం సిద్ధంగా ఉన్నాం, కావాల్సింది ప్రభుత్వం యొక్క తోడ్పాటు. కాబట్టి ఆ తోడ్పాటు పూర్తి స్థాయిలో మీకు అందించడానికి సిద్ధంగా ఉందని చెప్పడం కోసమే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సమస్య ఉన్నా ఇక్కడ ఆర్డీఓ గారు కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, హార్టికల్చర్ వారు కావచ్చు, మేమంతా నాయకులు ఉన్నాం, ఎమ్మెల్యే గారు ఉన్నాం, మేమంతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మేము చిత్తశుద్ధితో కట్టుబడి ఉన్నాం. రైతుల సంక్షేమం కోసం ఎలాంటి కార్యక్రమం చేయడానికైనా సరే, ఎలాంటి మద్దతు ఇవ్వడానికి సరే మేము ముందున్నాం. కాబట్టి దయచేసి మీరు కూడా ఈ ప్రోత్సాహాన్ని మీరు అందిపుచ్చుకోండి. మన హార్టికల్చర్ హబ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని మన పేరు అనంతపురం. అంటే హార్టికల్చర్ లో నంబర్ వన్ ప్లేస్ లో ఉన్నాం కాబట్టి దీన్ని దేశానికి నంబర్ వన్ స్థాయికి తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అతి త్వరలోనే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఒక ప్రామిస్ చేయడం జరిగింది. ఒక కార్గో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్టేట్ క్యాపిటల్స్ కి ఎగుమతి చేసే కోసం కార్గో ఎయిర్పోర్ట్ కూడా ఏర్పాటు చేస్తామన్నటువంటి ఒక ఆలోచన ఉంది కాబట్టి అది కూడా నడుస్తూ ఉంది ఆ పని కూడా. కాబట్టి ఇంకా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి కాబట్టి ఈ పంటల ద్వారా రైతన్నలు సుభిక్షంగా ఉంటారు అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం హామీ కింద ఈరోజు మేము ఈ కార్యక్రమం చేయబడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఉపయోగించుకొని మీరందరూ కూడా భాగస్వామి ఈ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఉండాలి. అదేవిధంగా భవిష్యత్తులో జరిగేటువంటి అన్ని స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకుంటే ఇంకా మీకు మద్దతుగా అనేక సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ మధ్య మీరు చూసే ఉంటారు, నారా లోకేష్ గారు మన గుత్తి పక్కన బేతచర్లలో ఒక పవర్ సంబంధించినటువంటి ఒక యూనిట్ ని దాదాపు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ తోటి అది ప్రారంభ అదే శంకుస్థాపన చేయడం జరిగింది. అది కూడా మన ముందుకు వస్తే ఇంకా చాలా మంది యువతకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో ఈరోజు ఎక్కువగా తీసుకురావడం జరుగుతూ ఉంది. అటు లేపాక్షి హబ్ నుంచి ఇటు అనంతపురం గుత్తి బార్డర్ వరకు కూడా వివిధ రకాలైనటువంటి ఆటోమొబైల్ పరిశ్రమలు కావచ్చు, లేదంటే సోలార్ పరిశ్రమ కావచ్చు, ఇవన్నీ ఇంకా పూర్తిగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనందరూ కూడా ఒక మహర్దశ అని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడమే మన అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇన్ని పనులని ఒక ఒక రాష్ట్రంలో ఇన్ని జిల్లాలు ఉన్నా కానీ ప్రత్యేకంగా అనంతపురం జిల్లా మీద శ్రద్ధ పెట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. కాబట్టి మనమందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. వారికి మనము ఇంకా శక్తిని ఇస్తే తప్పకుండా మన జిల్లాని ఇంకా మన మంచి జిల్లాగా మార్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా భవిష్యత్తులో ఒక రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమంలో మొక్కలు నాటుతున్నారో వారందరికీ కూడా ఎటువంటి సలహాలు కానీ సూచనలు కావాలంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ గారు, అదేవిధంగా హార్టికల్చర్ వారు ఎప్పటికీ అందుబాటులో ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు నిజంగా సంతోషంగా ఉంది. ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి కరటికొండ గ్రామ సోదర సోదరులందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. Two minutes బయట చాలా. ఓకే. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి గ్రామీణ హామీ పథకం కింద ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొదలుపెట్టినటువంటి హార్టికల్చర్లో రైతులకు భాగస్వామ్యం చేసేటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం జరిగింది. దాదాపు లక్ష మంది ఈరోజు కూలీలు పాల్గొని ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఈ పంటల్ని మనము మొదలుపెట్టేటువంటి కార్యక్రమం తీసుకురావడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా ఇంతకుముందు లేని విధంగా ఈరోజు రైతన్నలకి ఉపయోగపడాలి, ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో వచ్చేటువంటి కూలీలందరూ కూడా దీనికి పనిచేసేట్టుగా తీసుకొచ్చి ఈ కార్యక్రమం ద్వారా ప్రతి రైతన్నకు కూడా ఎకరాకి తొంభై వేల నుంచి లక్షా పదివేల రూపాయలు వివిధ జామ కావచ్చు, లేకపోతే సపోటా కావచ్చు, అదేవిధంగా మామిడి కావచ్చు, ఇలాంటి మొక్కల్ని ప్రోత్సహించే దిశగా దానిమ్మ కాదు, అదేవిధంగా మన డ్రాగన్ ఫ్రూట్ కానీ వీటన్నిటికి కూడా ఇక్కడ డెవలప్ చేసే కోసం ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు మన గుత్తి మండలంలో ఉన్నటువంటి రెండు వందల యాభై ఎకరాల్లో టార్గెట్ ఇస్తే దాదాపు నూట యాభై ఎకరాలు ఈరోజు మొదలుపెట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మిగతా వంద ఎకరాలు కూడా మేము పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఒకటే గమనించాలి మనం, రెండు రాష్ట్రాల్లో అంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మేము ఎన్డీఏ కూటమి అధికారం ఉండడం వల్ల అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి అనంతపురం జిల్లాకి ఎక్కువగా అభివృద్ధి దిశగా వారు ప్రయత్నాలు చేస్తూ అనేక సంస్కరణలు తీసుకొస్తూ మా ప్రాంతానికి చెందినటువంటి హంద్రీ నీవా కాలువ వెడల్పు కార్యక్రమానికి దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఆ సమాంతరంగా వెడల్పు చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అది కూడా పూర్తి స్థాయిలో అయిపోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ఈ జిల్లాని అన్ని రకాలుగా ఆదుకోవాలనే లక్ష్యంతో అటు పారిశ్రామిక రంగాన్ని ఇటు వ్యవసాయ రంగాన్ని రెండింటిని కూడా సమతుల్యంతో చేసుకుంటూ మా ప్రాంతానికి ఎక్కువ డ్రిప్ సౌకర్యం కలిగించే దిశగా ఈరోజు డ్రిప్ కూడా భారతదేశంలోనే అనంతపురం జిల్లాలో పంచినటువంటి డ్రిప్ సెకండ్ రెండవ స్థానానికి వచ్చిందంటే ఎంత పూర్తి స్థాయిలో ఈ జిల్లాకి వారు సో తోడ్పాటు అందిస్తున్నారో మాకు అర్థమవుతా ఉంది. మేమందరూ కూడా ఒకటే కోరుతున్నాం, రైతన్నలు దయచేసి ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. మన ప్రాంతం అనంతపురం జిల్లాలో హార్టికల్చర్కి బాగా ప్రసిద్ధి చెందింది. ఇప్పటికే హార్టికల్చర్ ద్వారా మనం అరటిని విదేశాలకు సాగు చేసి మనం పంటని ఎక్స్పోర్ట్ చేసేటువంటి స్థాయికి వెళ్ళాం కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ మామిడి కావచ్చు, ఇలాంటి జాముగా సపోటా ఇలాంటివన్నీ కూడా మనం ఇంకా భవిష్యత్తులో బాగా పంటలు మనం తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ స ఈ యొక్క సదుపాయాన్ని సద్వినియోగం చేసుకుంటే ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో మనము పంటల్ని మనం పెంచుకొని ఏదైతే మనం ఇప్పుడు హార్టికల్చర్ సంబంధించినటువంటి ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనిపించుకుందో అనంతపురం జిల్లాని, అది దేశంలో ఫ్రూట్ బౌల్ ఆఫ్ ఇండియా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఎక్కువ స్థాయిలో రైతులు ముందుకు వచ్చేలాగా ఈరోజు అధికారులు కానీ అందరూ కూడా మాట్లాడుతున్నాము. స్థానిక మా శాసనసభ్యులు జయరాం గారు ఈరోజు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసినటువంటి వాళ్ళ అబ్బాయిని ఇక్కడ పంపించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మేము అన్ని రకాల రైతుల సహాయ సహకారాలు అందిస్తూ వారికి ఎంత అవసరమైతే అంత మేరకు ప్రభుత్వం నుంచి కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ మధ్యన మీరు చూసే ఉంటారు, మామిడి పంటలో ఈరోజు మార్కెట్లో వాల్యూ తగ్గిందని చెప్పే ఉద్దేశంతో ఎనిమిది రూపాయలు మార్కెట్లో కేజీ ఉంటే దానికి నాలుగు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి మద్దతుగా రైతులకి ఇచ్చి దాదాపు పన్నెండు రూపాయలు ఈరోజు కిలోకి కొనేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అన్ని రకాల సహాయ సహకారాలని మన అనంతపురం జిల్లాకు సంబంధించిన రైతన్నలకి ప్రత్యేకించి పనిముట్లు కావచ్చు, లేకపోతే వ్యవసాయ పనిముట్లు కావచ్చు, వీళ్ళందరికీ ఇంకా ఎక్కువ భాగం ఇచ్చి ఈ ప్రాంతంలో రైతన్నలు సుభిక్షంగా ఉండాలనేటువంటి ఆలోచనతో మేము ముందుకెళ్తున్నాం. సంతోషం.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం బాచుపల్లె పంచాయతీలో కరటికొండ పంచాయతీలో ఈరోజు ఈ రైతులు చెట్టు నాటే కార్యక్రమం సెంట్రల్ ఉపాధి పథకం కింద మహాత్మా గాంధీ గారి పథకం ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటే చెప్పదలుచుకునేది ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు రైతుల సంక్షేమం కోసము ఆయన ఎప్పటికీ మరవకుండా రైతులకు మేలు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం అటు కేంద్ర సాయంతో ఇట్లా రాష్ట్ర సాయంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి రైతులు కూడా మన రాష్ట్రంలోనే మన జిల్లాకు ఒక ప్రత్యేకత, దేశంలోనే అనంతపురం జిల్లాకు ఫ్రూట్స్ పైన ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇక్కడున్న ఫ్రూట్స్ పండే ఫ్రూట్స్ అన్నీ ఒక మంచి టేస్ట్ ఉంటాయని గిరాకీగా ఒక ఉండే పరిస్థితి ఉండడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఈ గ్రౌండ్ నెట్టే ఇవే అనుకోకుండా ఈ పండ్ల తోటల పెంపకం పెడితే లాభదాయకంగా రైతులకు ఎన్నో విధాలుగా మేలు జరిగే విధంగా ముందుకు తీసుకునే విధంగా ఉంది. ఒక్కటే చెప్పచ్చు, గత ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతు ద్రోహిగా ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంటు కూటమి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఒక మేలు చేయాలి, రైతుల పక్షపాతిగా పనిచేసుకుంటూ మేలు చేయాలనే ముఖ్య ఉద్దేశంగానే గతంలో ఒక ఈ జిల్లాకు డ్రిప్ ఇరిగేషన్ కూడా ఇయ్యలేని పరిస్థితి. వైసీపీలో ఏదో అరో కొరో ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఇచ్చారు. ఈరోజు అలా లేదు. ఎస్సీలకు హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా బీసీలకు అంతా నైంటీ పర్సెంట్తో సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉందంటే రైతుల పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడూ మరవకుండా రైతాంగం అంతా ఆయన్ను గుర్తు చేసుకొని ఆయనకు ఆయన అడుగుజాడల్లో మనమంతా రైతులంతా మద్దతుగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటాం.